హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఎంతో సింపుల్గా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి దోశ. ఒకసారి ఈ దోశనైతే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే నేను ఇంట్లో అరటిపళ్ళు ఉంటాయి కదండి, అరటిపళ్ళు అయితే ఒకటి తీసుకోవాలి. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 3 లేదా 4 యాలకులు ఇందులోకి వేసుకుందాము. ఈ కప్పుతో నేను 1.5 కప్పు దాకా గోధుమ పిండి వేస్తున్నాను. ఈ గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒక అరకప్పు దాకా బెల్లం అయితే వేసుకుందాము. బెల్లం వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సాల్ట్ వేసుకొని ఒక అరకప్పు పాలు వేసుకుందాము. పాలు వేసుకొని తర్వాత నీళ్లు వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ముందైతే కొంచెం పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా దగ్గర కనిన తర్వాత మిక్సీ వేసుకున్నాం కదా, ఇదంతా దగ్గర కనిన తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదొక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇలాగా అరటిపండు వేసుకొని ఎప్పుడైనా దోశ అయితే ట్రై చేశారా? ట్రై చేయండి. అరటిపండు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నాము. కడాయి పెట్టుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. నాన్ స్టిక్ అయినా ఐరన్ ప్యాన్ అయినా ఆయిల్ అనేది మనం దోశ ఎంత వేస్తామో అంతవరకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వేడి అయిన తర్వాత ఈ విధంగా దోశ అనేది వేసుకోవాలి. సిమ్లో పెట్టే ఈ దోశ అనేది బాగా కాల్చాలండి. హైలో పెట్టామంటే అడుగు మాడిపోతుంది, అసలు దోశ రాదు. ఆయిల్ వేయకపోతే దోశ కూడా రాదు. ఆయిల్ అనేది వేసుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టేసి బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు పైన మూత తీసేసి ఆయిల్ అనేది వేసుకుందాము. ఎందుకంటే మనం దోశ తిప్పి వేసినప్పుడు దోశ అడుగు పట్టకుండా ఉంటుంది. అందుకని ఆయిల్ కూడా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి దోశ కొంచెం కష్టంగా ఉంటుందండి రావడానికి, అందుకని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ తిప్పి వేసుకుందాము. ఈ విధంగా ఎర్రగా కాలాలి, అప్పుడే బాగా బాగుంటుంది ఈ దోశ. లేదా పచ్చి పచ్చిగా మెత్తగా ఉంటుంది. రెండో వైపు కూడా మంచిగా ఎర్రగా కాలాలి. ఇదిగోనండి, ఈ విధంగా కాలిందంటే దోశ కూడా అయిపోయినట్టే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదేగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మళ్ళీ దోశ వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకొని ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఉడికించుకున్నాము. చూసారు కదా, ఎంతో సింపుల్గా దోశ అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే భలే ఉంటుందండి. అరటిపండు వేసాము కదా, పాలు వేసాము, మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలాగ ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.